నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు బలమైన పునాదిగా రాష్ట్ర బడ్జెట్ నిలిచిందన్న ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా బడ్జెట్ ఉందని వెల్లడి. లడఖ్ గడ్డపై మారు మ్రోగిన వినుకొండ పేరు. లడఖ్ మారథాన్లో 6 గంటల్లో 42 కిలోమీటర్ల లక్ష్యం పూర్తి చేసిన పరుగుల వీరుడు అబ్దుల్లా. ఎమ్మెల్సీ ఎన్నికల్లో దొంగ ఓట్లు వేయించుకున్నారని సిఐటియు పల్నాడు జిల్లా అధ్యక్షులు కె హనుమంతరెడ్డి, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి బొంకూరి వెంకటేశ్వర్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు బలమైన పునాదిగా రాష్ట్ర బడ్జెట్ నిలిచిందని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం, దానికి పరిష్కారాలు చూపగల ముఖ్యమంత్రి చంద్రబాబు సామర్థ్యాలకు ఇది నిదర్శనంగా నిలిచిందన్నారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో విధ్వంసానికి గురైన రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాదిలా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా 3,22,359 కోట్లతో రూపొందించిన బడ్జెట్ లో అన్ని రంగాలు, అన్ని వర్గాల వారికి అండగా నిలిచే ప్రయత్నం చేశారని హర్షం వ్యక్తం చేశారు. ఒకవైపు అప్పులు, వడ్డీలకే 60,000 కోట్లు కట్టాల్సి వస్తున్న తరుణంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమం కోసం 75,000 కోట్ల వరకు కేటాయింపులు చేయడం ఆయా వర్గాల సంక్షేమంపై కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని ఉదాహరణంగా పేర్కొన్నారు ఆయన. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ తిరునాళ్ల కన్నుల పండుగగా జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన కోటప్పకొండ మొత్తం శివనామస్మరణతో మారుమ్రోగిపోయింది. లక్షలాది మంది భక్తుల రాకతో త్రికూట పర్వతం సందడిగా మారింది. తమ ఇష్ట దైవానికి శివుడికి మొక్కులు చెల్లించుకొని భక్తులు తన్మయత్వం పొందారు. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ తిరునాళ్లకు విచ్చేసిన భక్తులు ఆ త్రికోటేశ్వరుడిని దర్శించుకొని వివిధ రూపాల్లో స్వామివారికి 1,77,68,172 రూపాయల ఆదాయాన్ని సమర్పించారు. వివిధ రకాల పూజా టికెట్ల ద్వారా 65,01,070, ప్రసాదాల విక్రయాల ద్వారా 38,17,395 రూపాయలు, అన్నదానం, ఇతర స్కీముల ద్వారా 1,01,789, హుండీల కానుకల ద్వారా 73,47,918 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ అధికారి డి చంద్రశేఖరరావు తెలిపారు.
భౌగోళిక ప్రపంచ గమనాన్ని, మానవుడి జీవితాలను మార్చే శక్తి సైన్స్ కి మాత్రమే ఉందని Shri Vijetha concept school director Sai Kumar Brahmaiah పేర్కొన్నారు. జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు పలు రకాల సైన్స్ ప్రాజెక్టులను రూపొందించారు. సైన్స్ యొక్క గొప్పతనాన్ని తెలియజేసేలా విద్యార్థులు పలు రకాల దృశ్యమాలికలను ప్రదర్శించారు. మానవుని జీవిత గమ్యాన్ని సైన్స్ ఎలా నిర్దేశిస్తుందో కళ్లకు కట్టినట్లుగా విద్యార్థులు వివరించారు. ఈ సందర్భంగా సైన్స్ అధ్యాపకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 28, 1928న సర్ సివి రామన్ తన రామన్ ఎఫెక్ట్స్ ను కనుగొని ప్రపంచ వ్యాప్తంగా భారతదేశానికి ఎనలేని గుర్తింపు తెచ్చారని, దానికి గుర్తుగా ఈ రోజును సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు.
Our first project, healthy food. Now Deekshika will explain about her project.
Healthy food produce the nutrients your body needs to be healthy and have energy. Benefits: healthy eating produce risk of heart disease, better mood or energy, feeling good and maintaining blood pressure and cholesterol levels. Thank you.
What is this, Pujita?
Parts of plant.
Good, Pujita.
Plants have many parts including roots, stem, fruit, leaves, flowers and seeds. Flower, roots absorb water and nutrients from the soil. Stem supports the plant. Leaves prepare food through the photosynthesis. Thank you.
I like junk food. Archini Priya, please give me thumbs up and lace.
No, these are all junk food. Junk food can be bad for your health because it's high in calories, sugar, fat and salt, but low in nutrients. Eating too much junk food can be harmful to your health. So please avoid junk food, eat healthy food, eat healthy, be healthy. Thank you.
I will go for the next project. Now Bhavya explain about her project.
My project that helped demonstrate you the how the kidneys filter and urine. The kidneys located on the spine below the rib cage. The blood enters to the kidneys.
Hey, water. Tasneem, what is this?
Source of water. There are two primary sources of water: surface water and groundwater. The primary water used for drinking, washing, cooking, farming and Other commercial uses for surface water, groundwater and collected rainwater. Thank you.
Vinukonda పట్టణంలోని జీవాలయం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వారం రోజుల పాటు నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ ముగింపు కార్యక్రమంలో ఎంఈఓ జఫ్రుల్లా ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ science day sir CV Raman 1928 ఇదే రోజున రామన్ ఎఫెక్ట్స్ ప్రకటించి ఆమోదం పొందిన రోజు. అందుకనే మన ప్రభుత్వం ఈ రోజును సైన్స్ డేగా ప్రకటించారని వివరించారు. ఆయన ఆవిష్కరణల గురించి తెలిపారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ను తిలకించేందుకు పట్టణంలోని వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు Nirmala English medium high school sisters చూసి ఆనందించి లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయునిలు వీరా, మేరీ, రాజేశ్వరి మొదలగులు పాల్గొన్నారు.
సివి రామన్ గారి పుట్టినరోజును సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాము. దాన్ని పురస్కరించుకొని ఈరోజు లయోలా పాఠశాలలో మరి ఒక మంచి సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ మరి ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన విద్యార్థులందరూ మరి వారి స్థాయికి తగినటువంటి ప్రాజెక్ట్ తయారు చేసి ఈరోజు మంచి విశాలమైన ప్రదేశంలో వాటిని అన్నింటి కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మరి ఈ దినం యొక్క ప్రాముఖ్యత మరి సివి రామన్ గారు కాంతిపై అనేక ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగాల్ని మరి విద్యార్థులందరూ కూడా గమనించి ప్రతి ఒక్క విద్యార్థి ఒక సైంటిస్ట్గా తయారవ్వాలని, అదేవిధంగా సైన్స్ పట్ల ప్రతి ఒక్క విద్యార్థికి అవగాహన కలిగి ప్రతి విద్యార్థిలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించేటట్లుగా మరి విద్యా వ్యవస్థ ఉండాలని చెప్పేసి మరి ఈ రోజున మనం అందరం కూడా వారికి తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మరి ఈరోజు ఈ ప్రపంచంలో అనేక జరుగుతున్న విషయాలు, మరి ఇప్పుడున్న ప్రకృతిలో వస్తున్న మార్పులు, వీటన్నిటినీ కూడా తట్టుకునే స్థాయి శక్తి అంతా కూడా మనకు ఈ సైన్స్ యొక్క అభివృద్ధి, సైంటిస్టుల యొక్క వాళ్ళ యొక్క జీవితాంతం వాళ్ళు పనిచేసిన కాలానికి మరి వాళ్ళు ప్రయోగాలు చేస్తున్న వాటికి వాళ్ళ యొక్క ఎక్స్పర్ట్స్ని వాటన్నింటినీ కూడా మరి ఉపయోగించుకోవడం వల్లనే మనం ఈరోజు ఈ భూమి మీద సుఖ సంతోషాలతో జీవించడానికి అవకాశం కలిగింది. మరి అటువంటి అంతేకాకుండా మరి ఇక్కడ భూమి మీదే కాకుండా మరి సూర్య చంద్రాల మీద కూడా మరి ప్రయాణాలు చేయడం కానీ ఇవన్నీ కూడా మరి ఎంతగానో మన దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి కనుక ఈ ప్రయోగశాలలు, సైంటిస్టులు, ఈ సైన్స్ యొక్క అభివృద్ధి అనేది కూడా మన దేశం ప్రపంచ దేశాల్లో ఒక దేశంగా ఉండడానికి మన శాస్త్రవేత్తలు, మన విద్యార్థులు, మన స్కాలర్స్ వీరందరూ కూడా ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. ముఖ్యంగా మరి ప్రాథమిక దశ నుండి ప్రతి పాఠశాలలో కూడా ఇటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ కనీసం సంవత్సరానికి ఒకసారి అన్న ఏర్పాటు చేస్తే ఆ విద్యార్థుల్లో అటువంటి సైంటిఫిక్ యాటిట్యూడ్ అనేది డెవలప్ చేయడానికి, విద్యార్థుల్లో ఆ ఆసక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సైన్స్ దినోత్సవం సందర్భంగా మరి ఉపాధ్యాయులందరినీ కూడా కోరేది ఏంటంటే, మరి ప్రతి పాఠశాలలో కూడా వారి యొక్క స్థాయికి తగినట్టుగా లో కాస్ట్ మెటీరియల్తోనైనా సరే మరి ఇటువంటి ప్రయోగశాలలు, ఇటువంటి మరి ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యాశాఖ పక్షాన నేను కోరుకుంటున్నాను.
ఈరోజు సైన్స్ దిన మహోత్సవం. ఈరోజు సర్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ ప్రతిపాదించి ఆమోదం పొందబడినటువంటి ఈ ఫిబ్రవరి 28వ తారీఖున మన భారతదేశ ప్రభుత్వం సైన్స్ డేగా ప్రకటించడం జరిగింది. వారు ధృవాలపై కాంతి కిరణములు పడినప్పుడు జరిగేటటువంటి ఏ విధముగా ప్రతిక్షేపణ జరుగుతుంది అనే దాని మీద ప్రయోగాలు చేసి సఫలీకృతం చెందినటువంటి రోజు. దాన్నే సివి రామన్ ఎఫెక్ట్ అని అంటారు. ధృవాలపై పడిన కాంతి కిరణములు ఏ విధముగా ప్రతిఫలిస్తున్నాయి అనే దాని మీద ప్రయోగం చేసినటువంటి రోజు. దానికి గాను వారికి 1930వ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది. ఆ తదుపరి లెనిన్ శాంతి బహుమానం పొందారు. ఆ తదుపరి మన భారతదేశ ప్రభుత్వం 1954వ సంవత్సరంలో భారతరత్న అవార్డును ప్రతిపాదించి ఇవ్వటం జరిగింది. ఈ విధముగా వారు సైన్స్లో ఎన్నో గొప్ప విజయాలు సాధించారు, భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చారు. అందుకనే ఈ రోజుని సైన్స్ డేగా కొనసాగుతున్నాం. కనుక మీరు చిన్నారులైనటువంటి మీరందరూ కూడా సివి రామన్ లాగా, అబ్దుల్ కలాం లాగా మన అందరం కూడా ఆ విధంగా గొప్ప వక్తలుగా, గొప్ప సైంటిస్టులుగా తయారు చేయబడి భారతదేశానికి పేరు ప్రతిష్టలు కలుగు చేయాలని ఆశిస్తూ, సైన్స్ ఎడల ప్రేమ కలగాలని, సమిష్టి భావంతో చేస్తే దేనినైనా సాధించవచ్చు అనేది మీరు గ్రహించాలనే ఉద్దేశంతో ఈరోజు మన పాఠశాలలో ఈ సైన్స్ డేని ఏర్పాటు చేస్తున్నాము. ఈ ప్రదర్శన తిలకించపోయారు. మీరందరూ గొప్ప వ్యక్తులుగా, భారతదేశానికి కాబోయే పౌరులుగా దేశాన్ని ప్రగతి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
నూజెండ్ల మండలం పెద్దవరం పాఠశాలలో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా రామన్ ఎఫెక్ట్స్ ఆవిష్కరణ ద్వారా నోబెల్ ప్రైజ్ అందుకున్న భారతీయ శాస్త్రవేత్త సర్ సివి రామన్ మరియు మిస్సైల్ మ్యాన్ గా పేరుగాంచిన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు తెలిపారు. పాఠశాల హెచ్ఎం గంటా నాగేశ్వరరావు అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. సైన్స్ డే ప్రత్యేకతను విద్యార్థులకు వివరిస్తూ మహనీయుల జీవితాలను ఆదర్శంగా తీసుకుని చక్కగా చదువుకోవాలని కోరారు. విద్యార్థులు సైన్స్ లో ప్రదర్శన నిర్వహించారు. విద్యార్థులకు సైన్స్ డే కి సంబంధించిన డ్రాయింగ్ మరియు క్విజ్ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ సర్పంచ్ దూపాటి రత్నమ్మ, సురేష్, పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ చిన్న ఆంజనేయులు, విద్యార్థులు పాల్గొన్నారు. భారత చైనా సరిహద్దు ప్రాంతమైన లడఖ్ లో వినుకొండ పేరు మారుమ్రోగింది. మన ప్రాంతవాసి అయిన పరుగుల వీరుడు గడ్డకట్టిన ప్యాంగాంగ్ చెరువుపై జరిగిన మారథాన్లో అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. ఫిబ్రవరి 15 నుండి 26 వరకు అక్కడే ఉండి ఎంతో ప్రయాసాలకు ఓర్చి అబ్దుల్లా విజయం సాధించారు. 0.30 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతంలో జరిగిన 42 కిలోమీటర్ల మారథాన్ పందెంలో ప్రతికూల వాతావరణం, అలవాటు లేని ప్రాంతంలో అనారోగ్యం పాలైన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని విజయవంతంగా భారతదేశం నుండి పాల్గొన్న 80 మందిలో ఆంధ్రప్రదేశ్ నుండి ప్రాతినిధ్యం వహించిన వినుకొండ వాసి పరుగుల వీరుడు షేక్ అబ్దుల్లా గడ్డకట్టిన మంచుపై 42 కిలోమీటర్లను 6 గంటల్లో పూర్తి చేసి మెడల్ సాధించారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దౌర్జన్యంగా వ్యవహరించడం, దొంగ ఓట్లు, అధికారుల పోలీసుల సహకారాలతో ఓట్లు వేయించుకున్నారని సిఐటియు పల్నాడు జిల్లా అధ్యక్షులు కె హనుమంతరెడ్డి, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి బొంకూరి వెంకటేశ్వర్లు ఆరోపించారు. పుతుంబాక వెంకటపతి భవన్ సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశం శుక్రవారం నిర్వహించారు. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గంలోని 15 బూతులలో దౌర్జన్యాలకు, అక్రమాలకు పాల్పడడం జరిగిందన్నారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి. ముఖ్యంగా కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎన్నికలు నిన్న జరిగినాయి. మన వినుకొండలో 15 బూతులు ఉన్నాయి. ఈ 15 బూతుల్లో కూడా ఎన్నికలైనా జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే రిగ్గింగులు చేసి దౌర్జన్యం చేయటం, దొంగ ఓట్లు వేయటం, పోలీసుల్ని అలానే ఎన్నికల అధికారులను ఉపయోగించుకోవటం చేశారో అలానే మన వినుకొండలో కూడా అదే విధంగా జరిగింది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇక్కడ మన వినుకొండ రూరల్లో అంటే కొత్తపాలెం అలానే నాగులవరం బూతుల్లో 90 పైగా ఓటింగ్ అనేది జరిగింది. అలానే ఈపూరు మండలంలో కూడా ఆ విధంగానే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈపూరులో ఏంటంటే చదువు రాని వాళ్ళని, మరి వ్యవసాయ కూలీలని లుంగిలు కట్టుకొని వచ్చి కూడా ఈపూరులో ఓట్లు వేయటం అనేది జరిగింది. అలానే శావల్యాపురం, మన పక్కన ఉన్న శావల్యాపురంలో కూడా 90% పైగా ఓట్లు పోలేని. అంటే ఇక్కడ దొంగ ఓట్లు అనేది వినుకొండలో వేయటం అనేది జరిగింది వినుకొండ ప్రాంతంలో. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏంటంటే వినుకొండ రూరల్లో ఉన్న కొత్తపాలెం, నాగులవరం, అలానే శావల్యాపురం, అలానే ఈపూరు బూతుల్లో మళ్ళా రీ ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే వినుకొండ పట్టణంలో మధ్యాహ్నం 3 తర్వాత దొంగోట్లు అనేది అన్ని బూతుల్లో కూడా 10, 20 నుండి 30 ఓట్లు దాకా కూడా దొంగ ఓట్లు కూడా వినుకొండ పట్టణంలో వేయించడం జరిగింది. అందువల్ల మేము ఇప్పటికే చెబుతున్నాం, ఆ విధంగా వినుకొండ నియోజకవర్గంలో జరగటం కరెక్ట్ కాదు. అందువల్ల ఇందాక ఏదైతే చెప్పామో వినుకొండ రూరల్లో ఉన్న నాగులవరం, కొత్తపాలెం, అలానే ఈపూరు, శావల్యాపురంలో వెంటనే రీపోలింగ్ జరపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రియమైన ప్రజలారా, నిన్న జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో అనేక అక్రమాలు, దౌర్జన్యాలు చోటు చేసుకోవడం కనబడింది. మరి వినుకొండ పట్టణంలో చూస్తే 5 బూతులు ఉన్నాయి. 5 బూతుల్లో కూడా వాతావరణం ప్రశాంతంగా ఉన్నదని అనిపించడంతో పాటు దొంగ ఓట్లకు మరి అధికార పార్టీ నాయకులు తెరదీశారు. దీంట్లో దాదాపు ఒక్కొక్క బూత్లో 50 ఓట్ల వరకు దొంగ ఓట్లు పడ్డాయి. కానీ వాళ్ళ టార్గెట్ 200 ఓట్ల దాకా పెట్టుకున్నారని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుంచి 4 గంటల వరకు పోలింగ్ ముగిసే లోపు దొంగ ఓట్లు వేయాలనే ప్రయత్నం ముమ్మరంగా చేశారు. ఆ సందర్భంగా 2-3 బూతుల్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ ఘర్షణ వాతావరణంలో జరుగుతున్న సమయంలో పోలీస్ సిబ్బంది ఊరకు తాచారం చూస్తున్నారే తప్ప నివారించే ప్రయత్నం మాత్రం ఏ ఒక్కళ్ళు చేయలేదు. మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అంటున్నారు, కానీ దౌర్జన్యం చేసే వాళ్ళని బయటకు పంపించడం కానీ, కనీసం వాళ్ళకి గుర్తింపు కార్డు లేవు, గుర్తింపు కార్డు లేకుండా లోపలికి వస్తున్నారు, పోతున్నారు. దాన్ని నిరోధించడంలో పోలీస్ శాఖ విఫలమైందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. తర్వాత గుర్తింపు కార్డుని పరిశీలించడంలో పోలీసు సిబ్బంది కూడా లాలూచి పడ్డారు. మరి సరిగా గుర్తింపు కార్డు లేకపోతే కూడా ఓటింగ్కి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. మేము అబ్జెక్షన్ చెప్తున్నా కూడా వేయించి పంపిస్తా ఉండడం జరిగింది. అదేవిధంగా దొంగ ఓట్లకు ప్రోత్సహించి ఇక్కడ దొంగ ఓట్లు వేయించడానికి చాలా ప్రయత్నం జరిగింది. దాన్ని మేము చాలా వరకు అడ్డుకున్నాం కాబట్టి కొంతవరకు ఆగిపోయిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే, గతంలో మా దగ్గర కార్యకర్తగా పనిచేసిన వ్యక్తి కూడా ఈరోజు అవతల పార్టీలో పోయి దౌర్జన్యానికి పాల్పడుతున్నాడంటే ఆ పార్టీలో ఎంత దౌర్జన్యాలని ప్రోత్సహిస్తున్నారో, ప్రజాస్వామ్య పద్ధతుల్ని పాటించకుండా మరి చంద్రబాబు నాయుడు పైనుంచి ప్రజాస్వామ్య పద్ధతి అని చెప్తా ఉన్నాడు. క్రింది స్థాయిలో ఎవరు కూడా అది అమలు చేయడం లేదు. మరి ఎమ్మెల్యేలు కూడా దానికి ప్రోత్సాహంగానే ఈ ఎన్నికల్లో పనిచేశారని చెప్పేసి కనబడతా ఉంది. మిత్రులారా, రానున్న ఎన్నికల్లో ఇటువంటి దౌర్జన్యాలను ప్రోత్సహించడం కరెక్ట్ కాదని, మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగేందుకు ప్రజాప్రతినిధులు సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.